సత్యవేడు నియోజకవర్గంలోని ఏడు మండలాలకు చెందిన అధికారులు టీడీపీ, బీజేపీ, జనసేన ప్రజా ప్రతినిధులతో కలిసి ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అధికారులు చేపట్టాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీడియా ద్వారా కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమైనటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులు అధికారులతో కలిసి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్లు అందరికీ అందే విధంగా చూడాల్సిన బాధ్యత పార్టీ శ్రేణులపై కూడా ఉందని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు. వృద్ధులు, వికలాంగులు, అవిటివారు వీరందరికీ నేరుగా ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేయాలంటూ ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ, టీడీపీ సీనియర్ నాయకుడు Mastan Yadav, cluster incharge V K N Basha, Lokesh Reddy, Gurrappa, మాజీ ఎంపీటీసీ అరుణ్ జయంతిబాబు, రాంబాబు, కార్తీక్, బలిజ సంఘం అధ్యక్షుడు బాలరాయల్, కోళ్ల చిన్న ముదిరాజ్ తదితరులున్నారు.
ఎలా విధంగా ఇచ్చామో పెన్షన్స్ పేదవారికి సంబంధించి, బలహీన వారికి సంబంధించి అన్ని రకాల పెన్షన్స్, అదేవిధంగా రేపు ఉదయం ఆరు గంటల నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రభుత్వ అధికారులతో పార్టీ కేడరంతా కూడా నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వారి వారి పంచాయతీ పరిధిలో కానీ అంబులెట్ గ్రామాల్లో కానీ అన్ని గ్రామాల్లో కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చేటువంటి పెన్షను పేదవారు చేరే విధంగా అందరూ కలిసి కట్టుకు పనిచేయాలని పార్టీ ఆదేశం తూచా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ సూచన సలహాలను తప్పక అందరూ కూడా పాటించాలా. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆరు నుంచి సాయంత్రం ఆరు లోపల ప్రతి కుటుంబానికి మనం ఇచ్చినట్టు ఆర్థిక సహాయం పెన్షన్స్, అది ఏ పెన్షన్ కావచ్చు, వికలాంగులు కానీ చేయూత కానీ ఆర్థిక పెన్షన్ అన్నీ కూడా వాళ్ళు చేరే విధంగా మీరు అందరూ కూడా మా నాయకులు అందరూ సమిష్టిగా పనిచేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇది ఇది ప్రతిష్టాత్మక జరిగిన ఈ కార్యక్రమం. ఇది మేనిఫెస్టో ఏది చెప్పాడో అది తూచా తప్పకుండా చేసినటువంటి కార్యక్రమం కాబట్టి గతం చెప్పాడు, చేశాడు. ఈ నెల మామూలుగా నాలుగు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం వస్తుంది. వివిధ రా కిడ్నీ కానీ క్యాన్సర్ కానీ అలాంటి వారికి ఇచ్చే కార్యక్రమం అది మామూలుగా వస్తుంది. మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఇది ఎన్నడూ లేని భారతదేశంలోనే మన ముఖ్యమంత్రి కల్పించినటువంటి మహోన్నత యజ్ఞ ఆషామాషి కాదు. ఇది ప్రతి కుటుంబానికి ఏదో రూపాన వస్తున్నటువంటి ఆర్థిక సహాయం, అది వికలాంగుల పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, అగ్రి పెన్షన్ కావచ్చు, చేనేత పెన్షన్ కావచ్చు, రకరకమైన పెన్షన్స్ అన్నా కూడా కూడి ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి గ్రామంలో వంద రెండు వందల పెన్షన్ ఇస్తాం. కాబట్టి ఆ గ్రామంలో ఒక పండగ వాతావరణంలో జరిగే కార్యక్రమం నెలకు ఒకసారి ఇది.
దీంట్లో మనందరూ కూడా పాలు పంచుకోవాలా. మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పిన మాట ప్రకారం ఇచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి అందరూ దానిలో ఇన్వాల్వ్మెంట్ కావాలా. ఒక మంచి కార్యక్రమానికి, పేదవారు సహాయం చేసే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా, రాజకీయంగా అందరూ బాగుండాలని కోరుకునే మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు అందరూ కూడా ఇందులో మా అందరూ పార్టిసిపేట్ కావాలని మా కేడర్ అంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు. తప్పకుండా మంచి జరగాలని భవిష్యత్తులో కూడా నిన్న అలాగనే నిన్న చూశారు, మొన్న నిన్న ముఖ్యమంత్రి గారు గ్రామీణ ప్రాంతంలో వాళ్ళకి మూడు సెంట్లు, టౌన్లో ఉన్నటువంటి రెండు సెంట్లు కార్యక్రమం మొదలుపెట్టే కార్యక్రమం ఇండ్లు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేనిఫెస్టో చెప్పిన విధంగా ఒకటిన్నర సెంటు గత ప్రభుత్వం ఇచ్చారు, దాన్ని రెట్టింపు చేస్తూ మూడు సెంట్లు ఇచ్చే కార్యక్రమం పేదవారికి, ఇండ్లు లేని వాళ్ళకి. అలాగనే టౌన్లో రెండు సెంట్లు ఇచ్చే కార్యక్రమం ఇది ప్రతిష్టానం తీసుకున్నారు. నాలుగు లక్షల రూపాయలతో గృహ నిర్మాణం చేసే కార్యక్రమం తీసుకున్నారు. ఒక మంచి కార్యక్రమం పేదవారికి ఇచ్చేది. అరే నాలుగు లక్షలు కాకపోయినా ఐదు లక్షలు పది లక్షలు అయినా కూడా దాంతో సమానంగా ఏదో పేదవారు సాయం చేసుకుపోతారు. మన ఇల్లు ఉండడానికి మంచి కార్యక్రమం. ఆ మూడు సెంట్లు ఇస్తే గతంలో ఒకసారి మూడు సెంట్లు ఇచ్చే కార్యక్రమం ఉంది. ఇప్పుడు మహనీయుడు వచ్చిన తర్వాత ఇంత ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈ క్లిష్ట పరిస్థితుల్లో కూడా మరి ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం, మూడు సెంట్లు అంటే ఆశ మనిషి కాదు, ఇల్లు కట్టుకోవచ్చు. ఏదైనా మనకు జీవ ఆవులు కానీ బర్రెలు కానీ ఉంటే ఒక కాంపౌండ్ చేసుకోవచ్చు, ఒక షెడ్ వేసుకోవచ్చు. అలాగనే పేదవారికి సంబంధించి గొర్రెలు కానీ మేకలు కానీ ఉండే వారికి కూడా ప్రభుత్వం ఒక మండలానికి ఇరవై పదహైదు షెడ్లు ఇచ్చి మంజూరు చేస్తున్నది. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో మనం వచ్చినట్టు యాభై సం యాభై రోజులనే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు. కొంతమంది కావాలని దాన్ని సృష్టిస్తున్నారు. అది చాలా.